నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు కిరణ్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
ఆనంద సిద్ధిరస్తమ్మ, అఖండ ఐశ్వర్యవతి భవ.
గురువుగారు, ఇప్పుడు భార్య గర్భవతి అయినప్పుడు భర్త ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిదంటారు?
ఒక ముక్కుసూటిగా చెప్పాలంటే బ్రహ్మచర్యం,
ఓకే.
బ్రహ్మచర్యంగా ఉండాలి. బ్రహ్మచర్యం అంటే ఏమిటి అంటే మాట పొదుపు, తినడం పొదుపు, రూపం పొదుపుగా ఉండాలి. శుభ్రంగా క్లీన్ షేవ్ చేసుకుంటా, మంచిగా మీసాలు పెంచుకుంటా, మంచిగా క్రాఫ్ వేసుకుంటా, మంచిగా మంచిగా క్యాప్ పెట్టుకుంటా, సూట్ వేసుకుంటా. ఇంకొక స్త్రీ ముందు కాముడిగా కనపడ అందంగా కనపడదు వీడు.
ఓకే.
ఇంకొక స్త్రీ ముందు భార్య గర్భవతి అయినటువంటి భర్త అందంగా ఇంకొకళ్ళు కనపడకూడదు. ఇది ముఖ్యమైన రూల్ అది.
ఓకే.
ఎందుకు? భార్య గర్భవతి ఉన్నప్పుడు తనతో సుఖం పొందలేడు కదా, కాబట్టి వీడికి ఏమవుతుంది, వ్యామోహం పెరుగుతుంది. ఇతరుల దగ్గర నుంచి తను ఏదన్నా ఆకర్షించబడతాడు, ఆకర్షింపబడతాడు, ఆకర్షిస్తాడు. కాబట్టి అటువంటి ఆకర్షణకు లోనవ్వకుండానికి బ్రహ్మచర్య దీక్ష, ఏకభుక్తం, క్షేత్ర దర్శనం లేదు, విదేశాలకు వెళ్ళడానికి లేదు, సముద్రయానం లేదు, కొండలు ఎక్కకూడదు, వేరే చావుకు వెళ్ళకూడదు, వేరే పురు మన బంధువులైతే వెళ్ళొచ్చు. బంధువులు అంటే తాతమ్మ నానమ్మలు వీళ్ళైతే వెళ్ళొచ్చు.
ఓకే.
పరాయి వాళ్ళకి నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చచ్చిపోయినా వెళ్ళాలి, వెళ్ళకూడదు.
ఓకే.
పురుడు వచ్చింది వెళ్ళకూడదు, పెద్ద సమృద్ధి అయింది, పెద్ద మనిషి అయింది వెళ్ళకూడదు. అంటే కొన్ని కొన్ని నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉంటాయి. గోళ్ళు కొరకూడదు, జుట్టు కత్తిరించకూడదు, మద్యపానం కూడదు, మాంసాహారం కూడదు, నిరంతరం భక్తి భావన ఉండాలి, నిరంతర భక్తి బ్రహ్మచర్యమే దీక్షగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది ముఖ్యమైనటువంటి వాళ్ళకు ఉండేది.
ఓకే.
కాబట్టి తప్పకుండా భార్య గర్భవతి ఉన్నప్పుడు ఈ యొక్క పిల్లవాడికి ఎట్టి పరిస్థితుల్లో అటువంటి దీక్షలు ఉంటాయి, చాలా దీక్షలు ఉంటాయి. ఎక్కడ ఎవరితో కూడా ఆడవాళ్ళతో అసలు మాట్లాడకూడదు. అంటే యుక్త వయసున్నటువంటి తన భార్య వయసున్నటువంటి ఆడవాళ్ళ పరాయి వాళ్ళతో మాట్లాడకూడదు, పనికే రాదు. అంత ఉంటాయి. అందరూ అనుకుంటారు ఆడపిల్లకి కండిషన్స్ ఉన్నాయని. ఎవరు చెప్పాడు మీకు ఉన్నాయని? ఆడపిల్లకి మగవాడు కూడా కండిషన్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఇటువంటి మీరు అడిగారు కాబట్టి నిజంగా మన పేరు తెలుస్తుంది. అది భార్య గర్భవతిగా ఉన్నప్పుడు పరాయి స్త్రీతో ఇతను మాట్లాడకూడదు. అంటే యుక్త వయసున్నటువంటి స్త్రీతో మాట్లాడు. పెద్దవాళ్ళు ఉంటారు, అరవై ఏళ్ళ వాళ్ళు, ఇంతకంటే ఇరవై ఏళ్ళ పెద్దవాళ్ళు, ముప్పై ఏళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళతో మాట్లాడు తప్ప తన భార్య సమానమైనటువంటి వయసు కలిగిన వాళ్ళతో, పెళ్లి కాని వాళ్ళతో అసలు మాట్లాడకూడదు ఆయన. ఎందుకు? వ్యామోహం కలిగింది, శరీరం కదా, ఉప్పుకారం తినే శరీరం కదా, వ్యామోహానికి లోనే అవకాశం. అవతల వాళ్ళు మన వ్యామోహంలో దింపవచ్చు, మనం వ్యామోహానికి లోనవ్వచ్చు. అటువంటి దానికోసమనే బ్రహ్మచర్య. అది ఏకభుక్తం, ఒకటే పూట భోజనం, అది కూడా ఉప్పు లేకుండా తినాలి, తక్కువ ఉప్పు ఉండాలి, కారం లేకుండా తినాలి, క్షేత్రాలు వెళ్ళకూడదు, ట్రైన్లో వెళ్తా, ఫ్లైట్లో వెళ్తా, అదేంటంటే ఉద్యోగాలు ఉంటాయి.
అవును.
ఉద్యోగం నేనంటున్నా, ఉద్యోగాలు అంటే వెళ్ళు కాదంటలే, కానీ నీ బుద్ధి అనేది బ్రహ్మచర్యంతో ఉండాలి.
ఓకే.
మాకు మాకు ఆఫీస్లో క్లీన్ షేవ్ లేదు రానివ్వట్లేరు. ఎవరు చెప్పాడు? ఇవాళ రేపు సినిమాల్లో అందరూ క్లీన్ షేవ్ లేదు, శుభ్రంగా గడ్డి గడ్డమే ఉంది. గడ్డి గడ్డం అంటే ఇరుకిరు గడ్డమే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఇవాళ ఇదివరట్లాగా క్లీన్ షేవ్ టై అవన్నీ అడగట్లా. ఆఫీస్కి వచ్చావా నీ టాలెంట్ ఏంటి చూపించడం తప్ప నేను ఎవరు అడగట్లేదు. కాబట్టి ఇప్పుడు ప్రపంచం ఆన్లైన్కి అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా సునాయాసంగా మనం ఇక్కడ ఇంట్లో ఉండి పని చేసుకోవచ్చు. వెళ్ళాల్సి వచ్చింది అత్యవసరంగా వెళ్ళారా చూసుకొని రావాలి, కానీ సముద్రయానం చేయకూడదు. ఈ తొమ్మిది నెలలు పెట్టుకోవద్దు. తొమ్మిది నెలలు ఏం పెట్టుకోవడం ఎందుకు? అందులో కూడా ఏం పేరంటే ఐదు మాసాలు నిండిన తర్వాత డెలివరీ అయ్యేంత వరకు ఎట్టి పరిస్థితులను కటింగ్ చేయించుకోవద్దు, గడ్డం తీసేయద్దు, గోల్డ్ కత్తిరించుకోవద్దు. ఇవన్నీ నియమాలు కఠినంగా ఉన్నాయి. బ్రహ్మచర్య దీక్ష ఇవన్నీ ఉన్నాయి. ఐదు మాసాల నుంచి అసలు ఎట్టి పరిస్థితి ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఎందుకు? ఒకసారి ప్రీ డెలివరీ అయితే సెవెంత్ మంత్ డెలివరీ అవుతారు కాబట్టి తండ్రి ఎక్కడ ఉండాలి కాబట్టి ఐదు మాసాలు నిండిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు.
అవునా?
అలా అనమాట.
ఓకే.
దీక్షలు చాలా ఉంటాయి ఆయనకి.
ఇప్పుడున్న రోజుల్లో మాత్రం అసలు భర్త వాళ్ళకి టైమే ఇవ్వట్లేదు, ఎక్కడెక్కడ అమెరికా వెళ్ళకూడదు, బయటకి ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్తున్నారు మీరు. ఇప్పుడు అసలు బయటే ఉంటున్నారు.
ఒకటి ఇద్దరు అలాగే ఉన్నారుగా, తనకి పర్లేదు, ఏ పర్లేదు పోయినండి మీరు, ఎందుకంటే నెలకు ఒక యాభై డాలర్స్ వస్తాయి మనకి, ఏమో జీతం ముఖ్యం, పిల్లాడు పుడితే పిల్ల పుడితే మనకు డబ్బులు కావాలని చెప్పేసి ఈవిడే పంపిస్తుంది ఫస్ట్.
అదేం ఎఫెక్ట్ అవ్వదంటారా పిల్లలకి కానీ?
ఎందుకు అవ్వదునా? ఎందుకు అవ్వదు? ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు డబ్బులు లెక్కెట్టుకుంటున్నావు నువ్వు, సరే డబ్బులు లెక్కెట్టుకుంటున్నావు, దేనికి పనికి వస్తాయి డబ్బులు? ఎంతవరకు పనికి వస్తాయి? భోజనం, ఇల్లు, వాహనం, పిల్లల చదువు, రైట్, ఓకే. ఎంత కావాలి అదంటారా? ఎంత ఎంత వెతుకుతున్న వెళ్తూనే ఉంటుంది అది. కోటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, వంద, రెండు వందలు కోట్లు కావాల్సిందే. ఇందాకన్నా కదా కెమెరామెన్ గురించి మాట్లాడాను కదా, అలాగే ఉంటుంది. శాలరీ పెరుగుతున్నా అంటే పెరుగుతూ ఉంటుంది. లక్ష వచ్చినా సరిపోదు, రెండు లక్షలైనా రైట్ సార్ రెండు లక్షలు నేను ఈజీ చేస్తా అంటాడు. త్రీ ల్యాక్స్ ఇస్తా అంటే చాలు, పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ ఇంటి ముందర ఉంటాడు. కెమెరా కూడా కడిగి తుడుచుకు కడుగుతుంటాడు దాన్ని. ఇంకా ఇంకొద్దిగా ఎక్స్ట్రా చేస్తే సార్ మీ షూస్ ఇక్కడ ఉన్నాయి సార్, సార్ కారు మీ అద్దం మట్టి పడింది సార్ తుడిచేస్తారు. డ్రైవర్ కాదు మళ్ళీ కెమెరామెన్, కానీ సార్ ఆ కారు మీరు టెట్ట పడింది సార్ తుడిచేస్తుంది అని. ఎందుకు? కొద్దిగా ఒబీడియంట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. కారణం అంటే ఏంటంటే అరే నాకు అన్నం పెడుతున్నాడండి, పోయేదే ఉంది, ఒబీడియంట్గా ఉంటే పోయేదే ఉంది అంటే మనిషికి ఆశావ దృక్పథం ఉంటాడు. కాబట్టి భార్యనే పంపిస్తుంది ఇప్పుడు. కానీ అలా వెళ్ళకూడదు, సముద్రయానం చేయకూడదు. ఎందుకంటే అనేక రకాల అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం, శిశువుకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు తండ్రి, కూతురు, భార్య, ఈ ముగ్గురికి, కూతురు, ఈ నలుగురికి ఒక అనుసంధానం ఉంటుంది. ఇంటర్నల్గా వాళ్ళకి రిలేషన్ ఎక్కువగా ఉంటుంది. అది మనకు కనపడదు, అది భగవంతుడి మాయ.
ఓకే.
ఆ మాయపురలో ఇప్పుడు ఒకసారి చూడండి, మీకు పాత సినిమాల్లో కూడా కనపడేది, కొడుకు ఎక్కడో ఇబ్బంది పడుతుంటే తల్లి నా కొడుకు ఏదో అయినట్టుంది అని చెప్పేసి సెన్స్ బాగా పనిచేసేది.
ఓకే.
ఇప్పటికి కొన్ని కొన్ని ఉన్నాయి, మనకి ఎక్కడో సరం పడుతుంది అనుకోండి సార్, సపోజు అరే ఎవరు అనుకుంటున్నారు నా గురించి అనుకుంటారు.
అవునవును.
నిజమే, అది అది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
ఓకే.
అది దానికంటే ఒక చాలా ఇక్కడ అందరూ తెలుసు మనకి, కెమెరామెన్లతో సహా అందరూ అనుకుంటారు. సడన్గా మీ ఫ్రెండ్ ఎవరైనా వచ్చారు, అబ్బా ఇప్పుడే అనుకున్న నీ గురించి అని అన్నటువంటి సందర్భం వచ్చిందా లేదా మీకు? ఎవరికైనా సరే, మీకు కూడా వచ్చి ప్రేక్షకులు కూడా వచ్చే ఉంటుంది.
వచ్చింది చాలా సార్లు.
ఇప్పుడే నీ గురించి అనుకున్న జస్ట్ వన్ సెకండ్ అయింది వచ్చేసేవారా నిన్ను నూరేళ్ళు అంటారు.
అంటే ఏమిటి, నీ యొక్క ఇంటర్నల్ లింక్స్ ఉంటాయి కదా, నీకు నీ ఫ్రెండ్కి, నీకు మీ నాన్నకి, నీకు మీ తండ్రికి, మనకి మన పిల్లలకి ఒక ఇంటర్నల్ లింక్స్ ఉంటాయి. అది ఎవరికి అర్థం కాదు, కనపడదు. కానీ ఆ ఆ సందర్భంలో వెళ్తూ ఇద్దరికి కలుస్తున్నాం మనం అనేటువంటి భావన ఆ ఇద్దరికి మనసు తెలుస్తుంది అది.
ఓకే.
సో అది మనకి ప్రత్యక్షంగా కనపడదు. అలాగే మనకు కూడా ఆ తల్లిదండ్రులకి అటువంటి భావన ఉంటుంది కాబట్టి ఆ పిల్లలందరూ కూడా, పిల్లలు ఎక్కడైతే ఇతను వెళ్ళకూడదో ఆ రిలేషన్ కట్ అయిపోతుంది. సముద్రం మీదకి వెళ్తున్నప్పుడు కట్ అయిపోతాయి, ఆ తరంగాలు కట్ అయిపోతాయి కాబట్టి వెళ్ళకూడదని చెప్తా. ఈ అంటే ఈ కూతురికి కొడుక్కి ఏంటంటే గర్భంలో శిశువుకి, తండ్రికి, తల్లికి, భార్యకి రిలేషన్, ఒక ఇంటర్నల్ రిలేషన్ కట్ అయిపోతుంది సముద్రయానం చేయడం వల్ల. అంటే లింక్స్ పోయినట్టు ఇప్పుడు మనకి కెమెరాలో, మనకి ఫోన్లో లింక్ ఉంటే కనెక్షన్ లేదు ఉండదు కదా, అంటే సిగ్నల్ సరిగ్గా ఉంటాం కదా, ఆ సిగ్నలింగ్ వ్యవస్థ కూడా గర్భము తండ్రికి తల్లికి ట్రయాంగిల్గా ఉంటాయి, అవి అవి కట్ అయిపోతాయి.
ఓకే.
ఇది చెప్తే అర్థం కాదు ఎవరికి, బట్ మనం ఇప్పుడు దీన్ని చూపిస్తే అర్థమవుతుంది.
అవును.
ఇది చూస్తే అర్థమవుతుంది. అంటే సిగ్నల్స్ లేవు కదా, వీళ్ళు రూమ్లో ఉన్నాను సిగ్నల్స్ లేవు, బయటకు వచ్చి మాట్లాడతాను అంటే రూమ్లో ఉంటే నీ సిగ్నల్స్ లేవు. ఆయన నది మీదకి వెళ్తే కొడుక్కి కూతురికి కాబట్టి వాళ్ళకి సిగ్నల్స్ అనేవి ఇద్దరికి అందవు, ఆ లింక్ అనేది ఇబ్బంది అవుతుంది కాబట్టి వెళ్ళొద్దు.
ఓకే.
వాడు పుట్టిన తర్వాత, అమ్మాయి పుట్టిన తర్వాత హత్తుకునేటువంటి టైంలో అప్పుడు ఇంకా అన్యోన్యత పెరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఐదు నెలల నుంచి ఎప్పుడైతే పిల్లలు పుడతారో అక్కడ దాకా తండ్రి ఇక్కడే ఉండాలి.
దగ్గర ఉండ దగ్గర ఉండమని చెప్తున్నారు, అది ఓకే. ఇంకా వేరే ఏమైనా ఈ పనులు చేయకూడదు ఎట్టి పరిస్థితులు అని కొన్ని నమ్ముతూ ఉంటారు, అలాంటివి ఏమైనా ఉన్నాయా గురువుగారు?
ఇవే కదా ఇప్పుడు నమ్మకం అంటే ఇవే, గోల్డ్ తీసుకోకపోవడం, బ్రహ్మచర్యం ఉండడం, ఏకభుక్తం చేయడం, ఉప్పు తినకపోవడం, కారం తినకపోవడం, మద్యపానం చేయకపోవడం, మాంసాహారం తినకపోవడం, అబద్ధం ఆడకపోవడం, అసత్యం ఆడకపోవడం, పిల్లల గురించి పిల్లల గురించి అప్పటికే ఫోకస్ చేయొద్దు ఎప్పుడు కూడా.
ఓకే.
పన్నెండేళ్ల వరకు పిల్లలు అదవుతారు ఫోకస్ చేయొద్దు. ట్వెల్వ్ ఇయర్స్ వరకు మీరు చేసేటువంటి పాప పుణ్యాలన్నీ కూడా పిల్లల మీద ఉంటుంది.
ఓకే.
తల్లి తండ్రి చేసేటువంటి పాప పుణ్యాల ఫలితము పిల్లల మీద పన్నెండేళ్ల వరకు ఉంటుంది, ట్వెల్వ్ ఇయర్స్ వరకు. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత పిల్లల యొక్క వాళ్ళ స్వయం కృతాపరాధం, వాళ్ళ యొక్క మంచి అంత ప్లేస్ వాళ్ళకి అవుతుంది. కాబట్టి ఇవన్నీ ట్వెల్వ్ ఇయర్స్ వరకు జాగ్రత్తగా ఉండాల్సిందే, పన్నెండేళ్ల వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇలాంటి నియమాలు చాలా ఉంటాయి.